ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనము ద్వితీయ ఉపదేశ కాండము పదవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఇరవై రెండవ వచనము వరకు ఉన్న వాక్య భాగంలో నుండి కొన్ని మాటలు మీ కొరకు. బైబిల్ గ్రంథంలో దేవుడు ఎవరు? యేసుక్రీస్తు. పాత నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు మనుషులకు ప్రత్యక్షత ఇచ్చినప్పుడు దేవుని వాక్యముగా, యెహోవా దూతగా, యెహోవాగా వారి ముందట ఉండి నడిపించారు. దైవత్రిత్వములో రెండవ వ్యక్తి అయినటువంటి వాక్యము మనుషులందరికీ తండ్రి అయినటువంటి దేవుని బయలుపరిచింది. కనుక ఇది బైబిల్లో ఈ వాక్కు అర్థం కాకపోతే, ఈ మర్మం అర్థం కాకపోతే బైబిల్ అర్థం కాదు. పాత నిబంధనలో యెహోవా దేవుడు, క్రొత్త నిబంధనలో యేసు దేవుడు అనేటువంటి ఇద్దరు దేవుళ్ళ భావన కడతారు. అలా కాదు. ఇది ఒకే దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అను ఏక దైవం మానవ ప్రత్యక్షతకు పాత నిబంధన గ్రంథంలో వాక్కు యొక్క ప్రత్యక్షత వారికి తగ్గించబడిన మహిమతో కూడిన ప్రత్యక్షత అనుగ్రహించబడింది. ఆయన నరావతారి అయి పాపక్షమాపణార్థం రక్తం చిందించడానికి రక్తమాంసాలు ధరించుకొని వచ్చిన కారణం చేత న్యూ టెస్టిమెంట్లో నరావతారి అయిన యేసు కనిపిస్తారు. కనుక యేసు దేవుడు అన్నప్పుడు ఆదికాండం ఒకటి ఒకటి నుండి సృష్టిని చేసిన దేవుడు, ఒకటి ఇరవై ఆరులో మనిషిని చేసిన దేవుడు, సమస్తాన్ని నిర్వహిస్తున్నటువంటి దేవుడు, ఇజ్రాయేలీయులకు ప్రత్యక్షమైనటువంటి దేవుడు, నిబంధన చేసుకున్న దేవుడు, అన్నీ ఆయనే. క్రొత్త నిబంధనలో నరునిగా ప్రత్యక్షమైన దేవుడు ఆయనే. ఇది మనము తెలుసుకునవలసిన ప్రధానమైన పాఠం. ఈ దేవుని గురించి వాక్యము ఏమని చెబుతున్నది అనగా, మీ దేవుడైన యెహోవా మీ పితరులను ప్రేమించాడు, వారి యందు ఆనందపడ్డాడు. ఆ కారణం చేత మిమ్మును తమకు జనులుగా చేసుకున్నాడు. కాబట్టి మీరు ముష్కరులు కాక విధేయులు కండి. అది అక్కడ మోషే నూతన తరపు ఇజ్రాయేలు జనాంగంతో చెబుతున్న మాటలు ఇవి. మీరు కనాను దేశమును స్వాధీనము చేసుకొనుట కొరకు ఏర్పరచబడిన జనాంగం. కనానులో అడుగు వేయుట కొరకు దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కనానులో మీ సంతానానికి ఆ భూమిని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడ్డాడు. కాబట్టి ఆ దేవునికి మీరు విధేయత చూపండి, ముష్కరుల్లా బతకండి, సున్నతి లేని వారిగా జీవించకండి అనే హెచ్చరికలు ఇస్తూ ఆయనను గురించి ఒక పదిహేడవ వచనంలో కొన్ని మాటలు రాశాడు. ఏలయనగా, ఎందుకు నీవు విధేయత చూపాలి అనగా అని అర్థం. ఏలయనగా అంటే ఎందుకు నీ నిన్ను దేవుడు తనకు లోబడి ఉండమంటున్నాడు, నమ్మమంటున్నాడు, ప్రేమించమంటున్నాడు, నిన్ను ఏర్పరచుకున్నాడు అంటున్నాడు. ఎందుకంటే ఆయన యొక్క తత్వము, ఆయన యొక్క వ్యక్తిత్వము, లక్ష లక్షణములు. నీ దేవుడైన యెహోవా పరమదేవుడు, పరమదేవుడు. The Lord your God is God of gods and the Lord of lords. ఒక ఎల్ క్యాపిటల్ లార్డ్స్ లో, మరొక ఎల్ స్మాల్ ఎల్. గాడ్ లో కూడా అంతే, ఒక ఎల్ క్యాపిటల్, ఒక జి క్యాపిటల్, మరొక జి స్మాల్ లెటర్. అంటే capital G indicates Jehovah, little g indicates the gods of the people of the earth. భూమి మీద మనుషులు దేవునిగా ఎవరిని చేసుకుంటే వారందరికీ వర్తించేది little g word or small g word God. దేవుడు అన్నప్పుడు క్యాపిటల్ జి ఉన్నప్పుడే యెహోవా, స్మాల్ జి ఉన్నప్పుడు దేవతలు అని వివిధ ప్రజలు వారి వ్యక్తిగతంగా సృష్టించుకున్నవి అనే భావన ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ప్రభువు అన్నప్పుడు భూమి మీద యజమానుడు, లార్డ్ అడోనాయ్ అన్నప్పుడు పరలోకపు యజమానుడు, యజమానులకు యజమానుడు, ప్రభువులకు ప్రభు, దేవుళ్లకు దేవుడు.
అంటే మీరు ఏది అనుకున్నా దేవుడని అది దేవుడు కాదు. యెహోవాయే దేవుడు, యెహోవా అందరికీ దేవుడు. అది అక్కడ అర్థం చేసుకోవటానికి వాళ్ళకి చెబుతున్నాడు. ఈ దేవుడు పరమదేవుడు, పరమ ప్రభువు, పరమదేవుడు. ఐగుప్తుకి కొన్ని దేవతలు ఉన్నాయి. They followed the Egyptian gods. అష్షూరులకు కొన్ని దేవతలు ఉన్నాయి. బబులోను దేశానికి కొన్ని దేవతలు ఉన్నాయి. ఇప్పుడు మన దేశంలో కూడా చాలా దేవతలు ఉన్నాయి. దేవుళ్ళు అనబడిన వారు అనేక మంది ఉన్నారు. దేవుడు కూడా ఉన్నాడు. అర్థమవుతుందా? కనుక ఈ ఈ ఇవి చెబుతూ అంటాడు, ప్రతివాని మోకాలు ఆయన పేరట వంగును, ప్రతివాని మోకాలు ఆయన పేరట వంగును, ఆయన నామమును ఒప్పుకొనును, ఆయన నామమును ఘన ఘనత చెందించు. కనుక ఎవ్రీ టంగ్ షల్ కన్ఫెస్, ప్రతి నాలుక ఒప్పుకుంటుంది యేసే ప్రభు అని ప్రకటన గ్రంథం ఆధారంగా. నువ్వు కాదు, నీవు కాదు ఒప్పుకునేది, నీవు దేవుడని ఎవరికి పేరు పెట్టావో వారు ఒప్పుకుంటారు. వారు ఉంటే, if they were in the history. ఒకవేళ వారు ఫిక్షన్ అయితే చెప్పలేం, చరిత్ర అయితే, చరిత్రలో ఒక మనుషున్నో ఒక దేనినో పదార్థాన్ని దేవుడిగా చేస్తే అది దేవుణ్ణి, క్రీస్తుని ఆరాధిస్తుంది ఒక దినాన్ని. కనుక ఆయన పరమదేవుడు, పరమ ప్రభువు. He is the only God. ఆయన ఒక్కడే దేవుడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, మహాదేవుడు. For the Lord your God is the God of the gods and the Lord of the lords, the great and the mighty and the awesome God. Awesome God. మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు, భయంకరుడైనటువంటి దేవుడు. ఆయన సీనాయి పర్వతము మీదకు దిగి వస్తానన్నప్పుడు, కారు మబ్బులలో ఆయన వచ్చినప్పుడు ఆయన యొక్క శబ్దానికి ఇజ్రాయేలీలు మొరపెట్టుకున్నారు, మోషే మేము ఆయన శబ్దం వినలేము, మేము చచ్చిపోతాం. ప్రభువే స్వయంగా చెప్పాడు, మీరు ఆ కొండ అంచును తాకితే చనిపోతారు.
కనుక దేవుడు అంటే సామాన్యం కాదు. దేవుడు అంటే సామాన్యము కాదు. దేవుడు భయంకరమైనటువంటి వాడు. ఆయన తీర్పులు భయంకరమైనటువంటి తీర్పులు. ఆయన లోకమునకు జరిగించేటువంటిది భయంకరమైనది. ఆయన ఉగ్రతను చూపినప్పుడు భయంకరుడిగా కనిపిస్తాడు. ఆయన తన సృష్టిని కనపరిచినప్పుడు మహాదేవుడిగా, ప్రభావవంతుడిగా కనిపిస్తున్నాడు. ఆయన మనుషులను పరిపాలిస్తున్నప్పుడు పరమ ప్రభువుగా, ఇశ్రాయేలీలను కాపాడుతున్నప్పుడు పరాక్రమవంతుడుగా, సైన్యములకు అధిపతి యెహోవాగా కనిపిస్తున్నాడు. ఆయన యొక్క గొప్పదనం ఏమిటంటే ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు. He is not partial and takes no bribe. He is not partial. ఆయన పక్షపాతి కాడు, ఆయన పక్షపాతి కాడు. అండ్ టేక్స్ నో బ్రైబ్, ఏ విధమైన లంచము తీసుకునేవాడు కాడు. అంటే ఆయన ప్రలోభాలకు లోను కాడు, మొక్కుబళ్లకు లోను కాడు, అర్పణలకు లోనైపోడు, స్తుతియాగాలకు బెండైపోడు, ఫ్లాటరింగ్ పొగడ్తలకు పడిపోడు. Not like us, మనలా కాదు ఆయన. We are human beings. మన మనుషులు, పతనమైన మనుషులు. ఆయన అలా కాదు. ఆయన మాట అవునంటే అవునని ఉంటుంది, కాదంటే కాదని ఉంటుంది. ఆయన తానేమై ఉన్నాడో దానిని బట్టి చేస్తాడు తప్ప మనమేమై ఉన్నామో, పరిస్థితులు ఏమై ఉన్నాయో దాన్ని బట్టి ముగించేవాడు కాడు. ఆయన శక్తి అపారం. ఆయన శక్తి అపారమైనటువంటి శక్తి. ఆయన లంచము పుచ్చుకునేవాడు కాడు. నువ్వు ఆయన మరులు కలపలేవు. చూడండి, దేవుడు తానేం చేయాలనుకుంటే అది చేస్తాడు తప్ప నువ్వేం చేయాలని చెప్పి ఆయన అడుగుతున్నావు అది కాదు. You can't please your God by giving something to him. దేవునికి ఏదో నువ్వు కొంత ఇవ్వటం ద్వారా దేవుని సంతోష పెడతాడు అనుకుంటే పొరపాటు. God never pleases by your offertory. నీ కానుకలతో, నీ గిఫ్ట్స్తో నువ్వు దేవుణ్ణి సంతోషపరచలేవు. నీ ఒబీడియన్స్తో, నీ క్యారెక్టర్తో, నీ ఇంటెగ్రిటీతో ఆయన సంతోషపడేవాడే తప్ప నీవు ఆయనకి సమర్పించేటువంటి బంగారము, వెండి, నగదు, వస్త్రములకు పొంగిపోయేవాడు కాడు.
He doesn't need gold. He doesn't need silver. He doesn't need clothes. He doesn't need position. Whatever he likes and whatever he needs. He needs righteousness. ఆయనకి నీతి కావాలి, నీ డబ్బు కాదు. ఆయనకి పరిశుద్ధత కావాలి, నీ నీవిచ్చే అర్పణ కాదు, నీవిచ్చే బలి కాదు. బలి ఇచ్చుట కంటే విధేయత చూపటం శ్రేష్టం ఆయన దృష్టిలో. ఆయన నీవు అనుకుంటున్నట్టుగా బలహీన మనిషి కాదు ఆయన. ఆయన దేవుడు. సహోదరుడా, సహోదరి, ఆయన నరుల ముఖం లక్ష్య పెట్టడు. ఆయన నరుల ముఖాన్ని బట్టి జడ్జిమెంట్స్ ఇవ్వడు. ఆ ఈయన మనోడే కదా, ఆ పక్కకుండా, మన పార్టీ వాడు తప్పు చేసినా పక్కకుండు. అంటే మన పార్టీ వాడు కాన్స్టిట్యూషన్ వైలేట్ చేసినా పర్వాలేదా? ఆ పర్వాలేదులేండి, పక్కన పెట్టండి, ఏం కాదు ఏం కాదులేండి అంటారు. పక్షపాతం. అదే ఎదటి పార్టీ వాడు ఏదైనా చేస్తే దుమ్మెత్తిపోయటం. న్యూస్ పేపర్స్ కొన్ని చదవబుద్ధి అవ్వండి. వాళ్ళు పొలిటికల్గా ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని న్యూస్ బిల్డ్ చేస్తున్నారు అనేది అర్థమైపోతుంది. కనుక దేవుని యొక్క వాక్యము ఆయన మనలాంటి వాడు కాడని మనకు తెలియచేస్తుంది. కానీ దేవుణ్ణి అర్థం చేసుకున్నప్పుడు మనం మనవలే ఆలోచిస్తాం ఆయన గురించి కూడా. ఆయన స్థాయి, ఆయన స్థితి మనం గుర్తిరిగినప్పుడు మనం అలా ఆలోచించం. తదుపరి మనకు ఈ యొక్క అధ్యాయంలో మనకు తెలిసేది ఏమిటంటే, ఆయన తల్లి తండ్రులు లేని వారికి, విధవరాలకు న్యాయము తీర్చి పరదేశి యందు దయ ఉంచి అన్నవస్త్రములు అనుగ్రహించువాడు. ఈ లోకంలో తను చేసే ఒక క్రియ, తల్లి తండ్రి లేనటువంటి వారికి అంటే అనాథలకు ఆయన న్యాయం తీరుస్తాడట. ఏ దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు అని ఒక సామెత ఉంది. దేవుడు ఎవరికి దిక్కు అవుతాడంటే అనాథ బిడ్డలకు దేవుడు దిక్కు అవుతాడు. ఇవాళ మీరు గమనించండి, సొసైటీలో తల్లిదండ్రులు ఉంటేనే బ్రతకటం కష్టమైపోతుంది ఎంతో మంది బిడ్డలకి. అట్లాంటిది తల్లి తండ్రి లేకుండా కూడా అనేక అనేక మంది ఎదుట వాళ్ళు బ్రతకగలుగుతున్నారంటే కారణం ఏంటంటే దేవుడు. దేవుడు కృపా సమృద్ధి కలిగినటువంటి మహోన్నతుడు. తల్లి అయినా మరుచును, తండ్రి అయినా మరుచును, కానీ నేను నిన్ను మరువను అని చెప్పాడు.
ఇదిగో నేను నిన్ను నా అరచేతిలో చెక్కుని నిన్ను చూసుకుంటున్నాను అన్నాడు. How kind and how loving our God is. మన దేవుడు ఎంత దయగలిగిన వాడు, ఎంత కృపా సమృద్ధి కలిగిన వాడు. ఆలోచన చేయమని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. ఆయన తల్లిదండ్రులు లేని వారికి, విధవరాండ్రకు న్యాయం తీరుస్తాడు. పరదేశులకు ఆయన దయ ఉంచి అన్న వస్త్రాలు అనుగ్రహిస్తాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనం కూడా అవి చేయాలి. ఆయన ఏమైతే చేస్తున్నాడో అదే మనం చేయాలి. తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే, తండ్రి ఏం చేస్తాడో కుమారుడు అదే చేస్తాడు అని లేఖనాల్లో చెప్పబడిన మాట అదే. ఎందుకంటే ఆయన ఏమై ఉన్నాడో అది మనం చేయగలగాలి. మనం కూడా తల్లిదండ్రులు లేని అనాథలను మనం ఆదరించాలి. It is our responsibility as the church of Jesus Christ. నేను ఎక్కువ బాధపడుతోంది ఏంటంటే, మధ్యకాలంలో చాలాసార్లు చెప్పాను ఇతర ఛానల్స్లో కూడాను, అదేమిటంటే people are building the church buildings which is not necessary to worship for worship sake. ఆరాధన చేయటానికి అవసరం లేదండి. మనం రెండు గంటలు గ్యాదర్ అవుతాం, గంటన్నర రెండు గంటలు గ్యాదర్ అవుతాం వారంలో. దానికోసం కోట్ల రూపాయలు వెచ్చించి భవనాల్లోకి పెట్టేస్తున్నారు. అది గాడ్స్ మనీ. థ్యాంక్ఫుల్గా దేవునికి ఇచ్చారు ప్రజలు, దాన్ని తెచ్చి మనం వ్యర్థం చేస్తున్నాం. Give it to the people who are in need. ఒక పది కోట్లు పెట్టి ఒక చర్చ్ బిల్డింగ్ కట్టి ఉండే కంటే ఆ పది కోట్ల ప్రజలు, అనాథ బిడ్డలు, భర్త లేని విధవరాండ్రు, ఆప్తులు పోగొట్టుకుని ఆదరణ లేని వృద్ధులు, ఎంతమంది వికలాంగులు ఎంతో మంది ఉన్నారు, పరదేశులు ఉన్నారు, వలస వచ్చిన వారు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళను ఆదరించాలి, ప్రేమించాలి. కనుక మనం చూస్తున్నప్పుడు ఒక్కొక్కళ్ళు మూడు నాలుగు ఇళ్ళు కలిగి ఉంటున్నారు. ఇక్కడ ఒక ఇల్లు ఉంది బ్రదర్, కాకినాడలో ఒక ఇల్లు ఉంది, రాజమండ్రిలో ఒక ఇల్లు ఉంది, విజయవాడలో రెండు ఇళ్ళు ఉన్నాయి, హైదరాబాద్ ఒక ఇల్లు ఉంది, ఈ మధ్యనే మెడ్రాస్లో ఒకటి కొన్నాము. ఎందుకు, ఏం చేసుకుంటావు? ఏమైనా పట్టుకెళ్తావా అని చెప్పు. ఏం పట్టుకెళ్తావా?
ఏది నీ వెనక రాదే. కనుక నీవు అన్ని ఇళ్ళు ఎందుకు నీకు? నువ్వు ఉండటానికి ఒక ఇల్లు సరిపోదా? నాకు వంద జత బట్టలున్నాయి బ్రదర్, వంద జతల బట్టలు అంటాడు ఒక్కొక్కడు. ఎందుకమ్మా నీకు అన్ని వందల చీరలు? ఒక నాలుగు ఐదు పోనీ ఒక పది సరిపోవా? ఆ వందలాది చీరలు, వందలాది వస్త్రాలు, అనేక ఇండ్లు, అనేక వాహనాలు, సమకూర్పులు అంతులేనటువంటిదిగా జరిగిపోతుంది. వాళ్ళ ఎవడు తల్లిదండ్రులు లేని వారిని పట్టించుకునే స్థితిలో లేరు. ఆఖరికి ఎట్లా వచ్చాయంటే పరిస్థితులు, ప్రభుత్వం వాటి కోసం ఏవో కేంద్రాలు పెట్టుకొని చేసుకోవాల్సి వచ్చాయి. ఏదో తుఫాను బాధితుల కేంద్రం అంటే బాగుంటుంది, కానీ మనుషులు మనుషులుగా ప్రవర్తించకుండా ప్రభుత్వం మీదకు తోసేస్తున్న దినాలివి. సోదరుడా సోదరి, దేవుని మనస్సు ఏమిటో తెలిసినా మీకు? దేవుని మనస్సు విధవరాలికి న్యాయం తీర్చే మనస్సు, విధవరాలకు న్యాయం తీర్చేటువంటి మనస్సు దేవునిది. అనాథలకు ఆహారం ఇచ్చేటువంటి మనస్సు, తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చేటువంటి మనస్సు. Our God is great. ఎంత దయగలిగిన వాడు మన దేవుడు. ఆయన పరదేశి యందు జాలిని చూపించేటువంటి వాడు. ఎందుకంటే జాలిని చూపించి అన్నము వస్త్రము ఇస్తాడట పరదేశికి. అన్నము వస్త్రము. పరదేశి లాంగ్వేజ్ బ్యారియర్ ఉంటుంది, ఆహారం సంపాదించుకోవటానికి కష్టం అయిపోతుంది, వాతావరణ పరిస్థితులకు అలవాటు పడటం కష్టం అయిపోతుంది, ఒంటరితనంతో ముందుకు దూసుకుని పోలేకపోతాడు. అనేకమైన ట్రబుల్స్ ఉంటాయి, స్వాస్థ్యాలు ఉండవు వాళ్లకు. అందుకే వాళ్ళకి అన్నము వస్త్రము, బేసిక్ నీడ్స్ దేవుడు ప్రొవైడ్ చేస్తాడు వాళ్ళకి. అది ఆయన మైండ్ సెట్. ఇవాళ మనం చూస్తున్నప్పుడు మనుషుల మీద మనుషులు లేస్తున్నారు. మతాల పేరిట మారణ హోమాలు జరుగుతున్నాయి, కులాల పేరిట విభజన అయిపోతున్నారు మనుషులు. మత నాయకులు సంయమనం లేని వారుగా సులభంగా మాట్లాడుతున్నారు, బాధ్యత రాహిత్యంతో. నేను మనవి చేస్తున్నాను, క్రైస్తవుడైనా, మహమ్మదీయులైనా, హైందవుడైనా, మరి ఏ మతస్థుడైనా నాయకత్వంలో ఉన్నవారు బాధ్యతగా ఉండకపోతే సమాజం చాలా నష్టపోతుంది.
సులువుగా మాట్లాడటం కాదు, వెంట వెంటనే త్వరపడి మాట్లాడటం కాదు, వ్యక్తిగతమైనటువంటి లబ్ధి కొరకు, గుర్తింపు కొరకు మాట్లాడటం కాదు. సమాజంలో ఒక హార్మోని ఉంది, దాన్ని భంగము చేసేటట్టుగా మాట్లాడటం కాదు. కాబట్టి నేను మనవి చేస్తున్నాను, if you love your neighbour, నువ్వు ఇలాంటి పనులు చేయలేవు. నువ్వు పొరుగు వాడిని ప్రేమిస్తే ఇలాంటి పనులు చేయలేవు. ఒక మనిషిని మనిషిగా గుర్తించండి, కులంతోనో మతంతోనో ముడిపెట్టి గుర్తించద్దు. ఇతను చదువుకున్నాడు, గౌరవించండి. ఇతడు డబ్బు గలవాడు, గౌరవించండి. ఇతడు అగ్రకులస్తుడు, గౌరవించండి. ఏదో ఒకటి ఒక వ్యక్తికి ఆపాదించి చేస్తున్నారు, అట్లా కాదు. ఇతడు ఒక తోటి సాటి మానవుడు, గౌరవించుదాం, ప్రేమిద్దాం, అది కాన్సెప్ట్. అప్పుడు నీవు క్రీస్తు బిడ్డవుగా ఉండగలుగుతావు. ప్రభువు బిడ్డలు కులము భేదముల ఆధారితమైనటువంటి ప్రవర్తన కనపరిచినప్పుడు వాడు క్రైస్తవుడు కాని కాడు. పరదేశుల పట్ల జాలి, విధవరాండ్ర పట్ల న్యాయము, అనాథల పట్ల కరుణ, ఇవి దేవుడు కోరుకుంటున్నాడు. అవి ఆయన చేస్తాడు. మనం చేస్తే మనల్ని దీవిస్తాడు, మనం చేస్తే మనల్ని దీవిస్తాడు. ఆయనకు భయపడి ఆయన సేవించి ఆయన హత్తుకొని ఉంటానని ప్రమాణం చేయాలి. ఆయనకు భయపడి ఆయన సేవించి ఆయన హత్తుకొని ఆయన ప్రేమించి ఆయనతో ప్రమాణము చేయాలి. ప్రమాణము కావనెంట్, ప్రమాణము కవనెంట్. ఎప్పుడైతే నీవు ఆ విధంగా దేవునితో ఉంటావో దేవుడు నీతో ఉండి నిన్ను ఆనందింపజేస్తాడు. You can experience the God in your life. You can experience the salvation in your life. You can experience the blessing in your life. ప్రార్థన చేస్తా.